Ram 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 Ram.
Hello friends, welcome back to my channel. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే నాకు సపోర్ట్ చేయండి. హనుమంతుడు ఎప్పటికీ చనిపోడు ఎందుకు? హనుమంతుడిని చిరంజీవి అని ఎందుకు పిలుస్తాము? అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రశ్నకి సమాధానం తెలుసుకుందాం. హనుమంతుడు ఎప్పటికీ చనిపోడు, ఆయనకి చిరంజీవి అనే బిరుదు ఎందుకు వచ్చిందో ఈరోజు మనం ఈ వీడియోలో డీటెయిల్ గా తెలుసుకుందాం. హనుమంతుడు వాయుదేవుడు అంజనాదేవి సంతానం. చిన్నప్పటి నుంచి ఆయనకు అపారమైన బలం కలవాడు. ఒకసారి ఆయన సూర్యుని పండు అనుకుని మింగడానికి ప్రయత్నించాడు. అప్పుడు దేవతలు భయపడి ప్రపంచమంతా చీకటిగా అయిపోతుందేమో అని ఆలోచించారు. ఇంద్రుడు తన వజ్రాయుధంతో హనుమంతుడి చెంప మీద కొట్టాడు. దాంతో హనుమంతుడు కింద పడిపోయాడు. అప్పుడు వాయుదేవుడు కోపంతో గాలిని ఆపేశాడు. అందరూ ఊపిరి తీసుకోలేని పరిస్థితి వచ్చింది. దాంతో దేవతలు వచ్చి హనుమంతుడిని నిద్రలేపి అతనికి అనేక వరాలు ఇచ్చారు. జ్ఞానవరం, సూర్యుడి దగ్గర అన్ని విద్యలు నేర్చుకున్నాడు. అగ్ని, నీరు, ఆయుధాలు హాని చేయవు. వేగం, వాయుదేవుని వలన ఎగరగల శక్తి కూడా లభించింది. భక్తి శక్తి, శ్రీరాముడికి అపారమైన భక్తితో ఆయన ముందుకు సాగిపోయాడు. దాంతో దేవతలందరూ ఆశ్చర్యపోయారు. అందుకే వారు ఆయనకు అనేక ఆశీర్వాదాలను ఇచ్చారు. హనుమంతుడు అంటే రాముని మీదున్న భక్తికి ప్రతిరూపం. సముద్రాన్ని దాటి లంకకు వెళ్లి సీతాదేవిని కనుగొనడం, లంకను దహనం చేయడం, రాముని కోసం ప్రాణాలకైనా వెనుకాడకపోవడం, ఇవన్నీ ఆయన అంచెలంచెలమైన భక్తిని చూపిస్తాయి. రాముడు స్వయంగా చెప్పాడు, హనుమా, నీవు నా నిజమైన సేవకుడివి అని. రామరావణ యుద్ధంలో హనుమంతుడు లేకపోతే విజయం సాధ్యమే కాదు. లక్ష్మణుడు బాణానికి గురై ప్రాణాపాయంలో ఉన్నప్పుడు హనుమంతుడు సంజీవని పర్వతాన్ని తీసుకువచ్చాడు. ఆ ఘట్టం నేటికీ భక్తులు జపించే కథ. యుద్ధం తరువాత రాముడు హనుమంతుడిని పిలిచాడు. అప్పుడు ఆయన ఇలా అన్నారు, హనుమా, నీవు ఈ లోకంలో నా నిజమైన సేవకుడివి. నేను ఈ అవతారం ముగించుకున్న తర్వాత కూడా నీకు మరణం అయితే ఉండదు. నా నామస్మరణ జరుగుతున్నంత వరకు నీవు ఈ భూమిపై జీవిస్తూ ఉండాలి. అలా హనుమంతుడు చిరంజీవిగా మారాడు. చిరంజీవి అంటే యుగాల తరబడి జీవించే మహనీయులు. ఇలాంటి వారు ఏడు మంది ఉన్నారు. అశ్వత్థామ, బలి, వ్యాసుడు, Hanuman, విభీషణ, కృపాచార్య, పరశురాముడు. వీరిలో హనుమంతుడు అత్యంత భక్తి శ్రేష్ఠుడు. హనుమంతుడు ఇంకా భూమిపై ఉన్నాడని నమ్మకం కూడా ఉంది. ఎక్కడ రామనామ స్మరణ జరుగుతుందో అక్కడ హనుమంతుడు ఉంటారని చెబుతారు. దక్షిణ భారతంలోనూ హిమాలయ ప్రాంతాల్లోనూ హనుమంతుని దర్శనాలు జరిగాయని అనేక కథలు కూడా ఉన్నాయి. హనుమంతుడి జీవితం మనకు ఒక గుణపాఠం. భక్తి, ధైర్యం, సేవ ఇవే ఆయన లక్షణాలు. మన జీవితంలో కూడా రామనామ స్మరణ చేస్తే హనుమంతుడి ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. అందువల్లనే హనుమంతుడు ఎప్పటికీ చనిపోడు. ఆయన చిరంజీవిగా రామనామం ప్రతిధ్వనించే వరకు ఈ భూమిపైన జీవిస్తూనే ఉంటాడు. Jai Sriram, Jai Hanuman. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much for watching. Bye bye.